వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. శివానందలహరి నేడు మనం కేటాయించుకున్నటువంటి మూడు శ్లోకాలు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దామమ్మా. ఈ రోజున మూడు శ్లోకాలు అంటే ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు శ్లోకాలు. సరేనా? పారాయణ ఆరంభించుకుందాం. మళ్ళీ కిం బ్రూమస్తవ సాహసం పశుపతే కస్యాస్తి శంభో భవత్ ధైర్యం చేదృశమాత్మన స్థితిరియం చాంత్యైః కథం లభ్యతే. భ్రస్యద్దేవగణం త్రసన్మునిగణం నస్యత్ప్రపంచం లయం పశ్యన్నిర్భయ ఏక ఏవ విహరత్యానందసాంద్రో భవాన్. ఓం నమః శివాయ. భూతనాథ, ఏమి నీ సాహసం, ఏమి నీ ధైర్యం, మరెవ్వరేని ఇట్లు నిలిచియుండగలరా? నిరాశతో దేవతలందరూ అటూ ఇటూ పారిపోజూచుచుండగా, మునులందరూ భయకంపితులగుచుండగా, తుదకు ప్రపంచమంతయు నశించిపోవుచుండగా నీ ఒక్కడువే కదా స్వామి నిర్భయుడవై మహాప్రళయమందు భీతిలేక విలసిల్లుచుంటివి అని. అంటే ఆ క్షీరసాగర మథనం అప్పుడు మరి అంతకుముందు ఉద్భవించినటువంటి ఇవన్నీ కూడా కామధేనువు, కల్పవృక్షం, లక్ష్మీదేవి, ఐరావతం ఇవన్నీ మాకు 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 అని అడిగి తీసుకువెళ్ళినటువంటి దేవతలు మరి ఎప్పుడైతే హాలాహలం ఉద్భవించిందో మరి అందరూ కూడా ఏ దిక్కుకు ఆ దిక్కుకు పారిపోదామనుకుని ఉద్యుక్తులైతే అప్పుడు మరి అంతటి మహాప్రళయమందు భీతి లేకుండా నిలబడింది ఎవరు మరి? పరమశివుడే కదా, నీవే కదా స్వామి అన్నట్లుగా. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క అవతార లక్ష్యం, ఒక్కొక్కళ్ళకి ఆ యొక్క జగన్మాత కేటాయించినటువంటి ఘట్టం మనం దేవి భాగవతం పరంగా తెలుసుకున్నాం. కాబట్టి ఎవరికి ఏ సామర్థ్యం ఉందో దానికి తగు రీతి మనఃప్రేరణ కలగచేసి ఆ అమ్మవారే, ఆ జగన్మాత పరాశక్తే వారి చేత, త్రిమూర్తుల చేత ఆయా పనులు చేయిస్తూ ఉంటారు అని కూడా మనం చెప్పుకున్నాం. అది అందుకని అక్కడ త్రిమూర్తుల మధ్య ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేటువంటి ఆలోచనయే అసలు రాకూడదు. అది దేవతలు, ఋషులు సమస్త ప్రపంచం నశించిపోయే సమయంలో నిర్భయంగా చెక్కు చెదరకుండా, ఏమాత్రం భయపడకుండా, నిర్వికారంగా స్థిత ప్రజ్ఞునిలా ఉండేవాడు శివుడు ఒక్కడే. అందరూ తనలోనే ఉన్నారు, తాను అందరి యందునా ఉన్నాడు. ఇంకా తనకంటే ఇతరమనే ప్రసక్తి ఎక్కడ ఉంది? అది భేద దృష్టి గలవారికే భయం కూడా ఉంటుంది. మన శరీరంలో ఎడమ చేతిని చూచి కుడి చేయి భయపడుతుందా? భయపడదు. ఎందుకని? ఎందుకని అంటే ఆ రెండు చేతులు కూడా మన శరీరంలోని భాగాలే కాబట్టి. అలాగే తనే ప్రపంచం, తనలోనే ప్రపంచం అన్నప్పుడు ఇహ భయం ఎక్కడ ఉంటుంది అని. తనలో ఉన్న ప్రపంచం నిక్షేపంగా ఉంది. మళ్ళీ మళ్ళీ సమయానికి మొత్తం క్రమబద్ధంగా బయటపడి బట్టకడుతుంది. అందుకే అంతటి ప్రళయం వచ్చినప్పటికీ శివుడు సాక్షీభూతుడుగానే ఉంటాడు.
ఆనందంగా యోగమూర్తిలా ఉంటాడు తప్ప ఆందోళన పడడు, ఆవేదన అంతకంటే ఉండదు. అదే స్థితప్రజ్ఞత్వం అంటే, అది నిర్వికార నిస్సంగత్వం అంటే ఇలా ఉండగలిగ ఉండగలిగిన వాడు ఆ యొక్క పరమశివుడు మాత్రమే అని. ఎందుకంటే లయకారకుడు అని అనుకున్నప్పుడు మనం ముందు శ్లోకాల్లో చెప్పుకున్నాం. లయం చేసి ఏం చేస్తాడు? ఆ జీవులనన్నిటినీ కూడా తన కుక్షిలో భద్రంగా చూసుకుంటూ ఉంటాడు. ఎప్పుడైతే మళ్ళీ ప్రళయానంతర సృష్టి చేసేటువంటి సమయం ఆసన్నం అవుతుందో అప్పుడు ఈ జీవులందరినీ కూడా పునః ఉద్భవింపచేస్తాడు అని చెప్పి చెప్పుకున్నాం. అట్లా ప్రపంచం ఇక్కడ ఇతరమనేటువంటి ప్రసక్తి ఎక్కడుంది? సాయిరాం. ఇతరమనేటువంటి ప్రసక్తి ఎక్కడుంది? ఇప్పుడు తానే ప్రపంచం, దేవతలు ఋషులు అందరూ కూడా భయపడిపోతూ ఉంటే ఎందుకు స్థితప్రజ్ఞుడిగా ఉన్నాడు అంటే తనకంటే అసలు ఇతరమనేటువంటి ప్రసక్తి ఎక్కడుంది? అది తనే ప్రపంచం, తనలోనే ప్రపంచం అయినప్పుడు ఇంకా ఆయనకి భయం ఏముంది? అందుకని అంత స్థితప్రజ్ఞుడిగా ఉండి ఆ యొక్క హాలాహలాన్ని స్వీకరించాడు అన్నట్లుగా. ఏమ్మా అంటే పరోక్షంగా ఏమిటి? నిర్వికార నిస్సంగత్వం. అది ఆ నిర్వికార నిస్సంగత్వానికి మారు రూపే శివుడు అన్నట్లుగా. ఓం నమః శివాయ. అర్థమైందా అమ్మా? తదుపరి శ్లోకం. యోగక్షమధురంధరస్య సకల శ్రేయః ప్రదోద్యోగినో దృష్టాదృష్టమతోపదేశకృతినో బాహ్యాంతరవ్యాపినః సర్వజ్ఞస్య దయాకరస్య భవతః కిం వేదితవ్యం మయా శంభో త్వం పరమాంతరంగ పరమాంతరంగ ఇతి మే చిత్తే స్మరామ్యాన్వహం. ఓం నమః శివాయ. శివ, ప్రజల క్షేమభారం వహించుట, సకల శ్రేయస్సులొసంగుట, ఐహికాముష్మిక సాధనోపాయములను ఉపదేశించుట, ఎల్లరను దయతో చూడుట, సర్వజ్ఞత్వము ఎల్లడా నిండియుండుట నీ గుణములు కదా. నీవే నాకు పరమాత్ముడవని ఎల్లవేళలా తలంతును, అది ఏ నాకు శ్రేయస్కరమగుగాక అని.
ప్రజల యోగక్షేమ భారం వహించుట, సకల శ్రేయస్సులు ఇచ్చుట, ఐహిక ఆముష్మిక సాధనోపాయములను ఉపదేశించుట. ముఖ్యంగా సాధనల విషయంలో పరమగురు స్థానం ఆ యొక్క పరమశివుడికే కదా అమ్మా. ఐహిక ఆముష్మిక సాధనోపాయాలను ఉపదేశించటం, ఎల్లరినీ దయతో చూడటం, సర్వజ్ఞత్వము ఎల్లడా నిండియుండుట, తన తను సర్వజ్ఞుడు సర్వాంతర్యామి అనేటువంటి గుణం ఏదైతే ఉంటుందో అది అంటే దానికి అసలు ప్రతిరూపమే ఆ పరమశివుడు కదా అని చెప్పి, నీవే నాకు పరమాత్ముడవని ఎల్లవేళలా తలంతును. ఎప్పు ఎప్పుడైతే నాకు ఆ తలంపు వస్తుందో నాకు ఆ పరమాత్ముడు ఆ పరమశివుడే అనేటువంటి ఆలోచన కలుగుతుందో అదియే నాకు శ్రీరామ రక్ష అన్నట్లుగా, అదియే నాకు శ్రేయస్కరమగుగాక అని చెప్పి. అంటే ప్రళయ సమయంలో శివుడు సాక్షీభూతుడుగా, నిర్వికారుడుగా, నిర్వేదంతో, నిస్సంగత్వంతో ఉంటాడని ఇందాకటి శ్లోకంలో చెప్పుకున్నాం కదా. నిస్సంగత్వం అంటే ఏమిటక్కడ? పట్టించుకోకుండా బాధ్యతలను విస్మరించేస్తే అది నిస్సంగత్వం అవుతుందా? అవదది. అలాంటి అర్థం కాదు ఇక్కడ. సజ్జనుల యొక్క ఆశ్రితుల యొక్క యోగక్షేమాలు చూచువాడు, కాలానుగుణంగా జరగవలసిన వాటిని జరిగేలా చూసి ఆదుకుంటాడు, కనిపెట్టుకుని ఉంటూ ఇహపర సంబంధమైన సమ్మతమైన హితము శుభము జరిగేలా చూసే దయాసముద్రుడు కాబట్టి ఆయన అందరికీ ఆత్మీయుడు. అందుకే అందరి హృదయాలలోనూ ఉండేవాడు శివుడే అని చెప్పి ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి అని గీతావాక్యం ఉంది కదా, అట్లా. అందుకని శివస్మరణ సర్వమంగళకరం అని చెప్పుకోవాలి. అంటే సజ్జనుల యొక్క ఆశ్రితుల యొక్క యోగక్షేమాలు చూస్తాడు. ఇక్కడ చూడు, కాలానుగుణంగా జరగవలసిన వాటిని జరిగేలా చూసి ఆదుకుంటాడు. అంటే మన యొక్క విధిరాతలు ఏవైనా విషయ వికారాలు ఇటువంటి వాసనలు ఎన్నో మనకి ఉంటాయి కాబట్టి అవి ఉన్నప్పటికీ కూడా తగు రీతిన, తగు రీతిన అంటే కాలానుగుణంగా అంటే అంటే మన యొక్క భక్తి తత్పరతను బట్టించి, మన యొక్క నమ్మిక విశ్వాసాలని బట్టించి, మనం అనుసరిస్తున్నటువంటి సద్గురుని బట్టించి కూడా జరగవలసిన వాటిని జరిగేలా చూసి ఆదుకుంటాడు. ఏదైనా మన మన యొక్క మనకి రావలసినటువంటి ఏమంటారు, గొప్ప ప్రయోజనానికి ఏవైనా మన కర్మలు, మన వాసనలు, మన పాపాలు, లేదు మనం అనుసరించిన మార్గాలు అడ్డుపడుతూ ఉంటే వెంటనే అవి కాకుండా, అవి అడ్డుపడకుండా మనకి రావలసిన వాటిని యోగక్షేమాన్ని చక్కగా వచ్చేలా ఆదుకుంటాడు, కనిపెట్టుకుని ఉంటాడు మన్ని అని. సమ్మతమైన హితము, నువ్వు కోరేదే ఇస్తాడా? ఇయ్యడు. అది నీకు తెలీదు, అది నీకు హితమో అహితమో తెలియదు. అందుకని ఏమిటి సమ్మతమైన హితము, నీకది శ్రేయస్కరమో కాదో చూసి ఇస్తాడు. అది నీకు ఆ క్షణాన్ని నీకు ఏమిటి ఇట్లా అని అనుకున్నా భగవంతుడు సద్గురువు పట్టించుకోరు. అది నీ హితానికే అనేది క్రమశః మనకే అది తెలుస్తుందన్నమాట. ఆ స్ఫురణ కూడా ఆయనే కలగచేస్తాడు. ఎప్పుడు మనకి సరే ఇది ఇట్లా జరిగింది అంటే దీనిలో ఏదో ఆంతర్యం ఉంది అనేటువంటి నమ్మిక విశ్వాసాలు, అంత ప్రబలమైన భక్తి తత్పరత ఉంటే అది ఎందుకు జరిగిందోనమ్మా నీకు ఇందుకని నేను ఇలా చేశా అనేటువంటి స్ఫురణ కూడా ఆ భగవంతుడే కలగచేస్తాడమ్మా. అది శుభము కరిగే శుభము జరిగేలా చూసే దయా సముద్రుడు కాబట్టి అందరికీ ఆత్మీయుడు ఆ పరమశివుడు, అందరి హృదయాలలోనూ కూడా ఉంటాడు అని. ఏ అందుకని శివస్మరణ సర్వమంగళకరం అని. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. తదుపరి శ్లోకానికి వెళ్దామా? భక్తో భక్తి గుణావృతే ముదమృతా పూర్ణే ప్రసన్నో ప్రసన్నే మనః కుంభే సాంబతవాంఘ్రిపల్లవయుగం సంస్థాప్య సంవిత్పలం సత్వం మంత్రముదీరయన్ నిజ శరీరాగారశుద్ధిం వహన్ పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయన్. కొంచెం గొంతు నారాయణీయం పరంగా ఎక్కువగా చెప్పా కదమ్మా, వంద దశకాలు, దాని వలన గొంతు కొంచెం జీర వస్తుంది, అన్యథా భావించకండి. ఓం నమః శివాయ. సాంబశివ, నా శరీరమును గృహమును శుభ్రపరుచుకుని మనస్సునకింపైన కళ్యాణం చేయబూని భక్తి అను దారములను చుట్టి సంతోషమును నీటితో నింపిన నా మనస్సను కలశమున నీ చరణ పల్లవములను జ్ఞానమను కొబ్బరి బోండమును చేర్చి కలశస్థాపన చేసి మంత్రపూర్వక పుణ్యాహవచనము భక్తితో ఆచరింతును అని.
అంటే నిజమైన భక్తుడు తన శరీరాన్ని గృహంగాను తన హృదయాన్ని పరమ పవిత్రంగాను ఉంచుకుంటాడు అని చెబుతూ భక్తుని యొక్క దేహాన్ని గృహంతో పోల్చారు. ఇంటికి పరిశుద్ధిని పవిత్రతను చేకూర్చే పుణ్యాహవచన క్రతువులో ప్రధానమైనటువంటి కలశ పాత్రతో భక్తుని హృదయాన్ని పోల్చారు. హృదయ కలశం భక్తి అనే హృదయ కలశం భక్తి అనే దారాలతో చుట్టబడాలి. ఏ సంతోషమనే ఉదకంతో, అంటే కలశానికి ఇట దారం చుడతారు కదమ్మా స్థాపన ముందు, అది సంతోషం అనేటువంటి ఉదకంతో ఆ కలశాన్ని నింపాలి. అటువంటి హృదయ కలశంలో శివుని పాదాలనే చిగురుటాకులు, అంటే ఏమిటి, మామిడి చిగుళ్ళు, మామిడి మండలు పెడతాను చూడు అట్లా. ఆ వాటిల్ని ఎట్లా పోల్చారు? శివుని పాదాలు అనేటువంటి చిగురుటాకులు అనగా మామిడి చివుళ్ళు ఉంచి పైన జ్ఞానమనే టెంకాయను ఉంచాలి. శివస్మరణ అనే మంత్రాలను ఉచ్చరించాలి. అప్పుడు హృదయానికి పవిత్రత, పరిశుద్ధి, పాత్రత చేకూరుతుందిట అని. అంటే మామూలుగా తీసుకుంటే ఇప్పుడు ఇళ్లల్లో ఎప్పుడైనా పురుడు గాని ఏదైనా కొన్ని విఘ్నాలు కలుగుతూ ఉంటాయి కదా. అయితే శుద్ధి రోజున తప్పకుండా ఏం చేస్తాం? విఘ్నేశ్వరుడి పూజ చేసి పుణ్యాహవచనం చేసి ఆ కలశంలోని పవిత్ర జలాన్ని ఇల్లంతా చల్లుతారు. ఇంటిలోని వాళ్ళు కూడా ఆ శిరస్సులపై వారి శిరస్సులపై ఆ జలం చల్లుకుని సరే అశౌచం అంతా పోయి వాతావరణం అంతా నిర్మలమవుతుంది అని అలా అనుసరిస్తూ ఉంటారు కదా. అట్లాగే భక్తుడు తన హృదయంలోని మాలిన్యాలను తొలగించుకోవడానికి ఈ శ్లోకంలో చెప్పిన విధానాన్ని ఆచరించి శివనామంతో పవిత్రీకరణం చేసుకోవాలి అనేటువంటి అర్థమమ్మ. అర్థమైందా? అది శరీరమనే గృహమును శుభ్రపరచుకుని మనస్సును కింపైనటువంటి కళ్యాణం అంటే శుభమును, ఒక మంచి పనిని చేయబూని భక్తి అనే దారములను చుట్టి సంతోషమను నీటితో నింపిన నా మనస్సను కలశమున, అంటే సంతోషమనే నీటితో నింపితే అంటే మనకి బాగా శుభాలు బాగా సంతోషాలు జరిగితే.
జరిగితేనే మనం ఇహ ఆ పరమాత్ముణ్ణి పూజించాలి, ఆ మనసంతా అప్పుడే భక్తితో అప్పుడే కదా ఉండేది అని కాదమ్మా. ఇక్కడ సద్గురువు చెప్పినటువంటి తీసుకోవాలి. ఏ పరిస్థితుల్లో ఉన్నా అంటే శ్రద్ధ మరియు సంతోషముతో కూడినటువంటి ఓర్పు. అది ఆ సంతోషముతో కూడిన ఓర్పు మరి కష్టాలలోనూ ఉంటుంది, అన్ని పరిస్థితుల్లోనూ కూడా ఉంటుంది కదా. అట్లా మనసును సంతోషముగా సంతోషమనేది నీటితో నింపి నింపితే అనేటువంటి భావనకి అక్కడ భావన మనం ఆ రీతిగా తీసుకోవాలి. తర్వాత మనస్సు అనే కలశమున చరణ పల్లవములను, చరణ పల్లవములు అంటే ఏమని చెప్పుకున్నాము అంటే మామిడి మండలు. చక్కగా ఆ మామిడి చివుళ్ళు, లేత మామిడి మండలు, ఆ లేత మామిడి మండలు ఆ ఆకులని శివుని యొక్క పాదాలతో పోల్చారమ్మా. అలా జ్ఞానం అనేటువంటి కొబ్బరి బోండాన్ని చేసి చక్కగా కలశ స్థాపన చేసి మంత్రపూర్వక పుణ్యాహవచనం భక్తితో చేసేదము. అంటే ఏమిటి, లౌకికంగా ఎట్లా అయితే కొన్ని కొన్ని సందర్భాలలో పుణ్యాహవచనం చేసి అదంతా కూడా అశుచంతా పోయింది అమ్మయ్య, వాతావరణం అంతా మళ్ళీ నిర్మలమైంది అని ఎలా అనుకుంటామో ఆ రీతిగా మనసులోని హృదయంలోని మాలిన్యాలను తొలగించుకోవడానికి అటువంటి విధానాన్ని ఆచరించి శివనామంతో హృదయాన్ని పవిత్రీకరణం చేసుకోవాలి అన్నట్లుగా. ఏమ్మా అర్థమైందా? తదుపరి రేపు కొనసాగించుకుందామా? ఏతత్ఫలం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. శుభం భవతు.